Hi hello welcome back to our channel Srav's smiley world. ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. ఇదైతే జమ్మూలో ఉన్న manser lake అన్నమాట. ఇది ఒక లేక్ చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మనము. చాలా రష్ ఉంటుంది. మేము వింటర్ టైంలో వెళ్ళినాం కాబట్టి ఇంకా చలి ఎక్కువ ఉంది ఆ రోజు. స్కూల్ పిల్లలు వస్తారు చూడండి. స్కూల్ డ్రెస్లు ఎట్లా ఉంటాయి ఎక్కడ సైడ్. ఇదంతా పిల్లలు ఆడుకోవడానికి మామూలుగా పార్క్ లాగా ఉంటుంది. లేక్ దగ్గర చూపిస్తా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఫుల్ ఫిష్లు ఉంటాయి. ఇక్కడ అస్సలు ఫిషింగ్ చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ వీటిని దేవుడు సంబంధించిన లేక్ లాగా చూస్తారనమాట. అస్సలు ఫిష్లకి ఏం చేయరు. ఇక్కడ ఫిష్లకు ఫుడ్ పెడతారు వచ్చిన వాళ్ళందరూ. ఎట్లా అంటే మురుమురాలు ఒకటి వేస్తారు, మళ్ళా గోధుమ పిండిని ఆట కలిపింది ముద్దలాగా ఇట్లా కొనుక్కోవచ్చు. కొనుక్కొని అవి వేయాలన్నమాట మురుమురాలు అవి ఆట. చూడండి, అవి వీడియోలో కూడా చూపిస్తాను నేను. ఎన్ని ఫిష్లు ఉన్నాయో చూడండి ఒకసారి. ఇన్ని ఫిష్లు నా లైఫ్లో చూడలేదు, ఫస్ట్ టైం చూసిన నేను ఇన్ని ఫిష్లు ఒక్కటే ప్లేస్లో. అయితే ఇంకొక మ్యాటర్ ఏంటంటే ఇక్కడ నేను నాకు తెలిసినంత వరకు గోల్డ్ ఫిష్ చూస్తే మంచిది అన్నమాట. గుడ్ జరుగుతుంది మనకు, ఏదన్నా మంచి స్పెషల్గా ఏదన్నా జరుగుతుందని అంటారు, లక్ లాగా. కానీ అక్కడికి వెళ్ళినాక తెలిసింది ఇక్కడనంట వైట్ ఫిష్ కనిపిస్తే ఉంటుంది. వైట్ ఫిష్ కనిపిస్తే చాలా లక్ అంట. నేను చాలాసేపు వెతికినా, నాకు ఫస్ట్ వెళ్ళగానే గోల్డ్ ఫిష్ కనిపించింది. అప్పుడు అనిపించింది అరే మంచిగా రాగానే కనిపించింది అనిపించింది. కానీ చాలాసేపు వెతికితే వైట్ ఫిష్ కనిపించింది నాకు. కొందరు కనిపించదంట, వైట్ ఫిష్ కనిపించింది. వీడియోలో కూడా పెట్టినా చూడండి. అక్కడ గోల్డ్ ఫిష్ ఉంది, వస్తుంది చూడండి క్లియర్గా. గోల్డ్ ఫిష్ ఉంది. ఇక వైట్ ఫిష్ కూడా కనిపించింది అనమాట నాకు. ఫుల్ హ్యాపీ అయినా తెలుసా నేను అది. మళ్ళీ నేను షార్ట్ వీడియో కూడా పెట్టినా చూడండి మీరు అందులో. ఫుల్ హ్యాపీ అనమాట, చాలా బాగా అనిపించింది. నేను మురుమురాలు వేసిన, మా బాబు వేసిండు, అందరం వేసినాం అనమాట. ఆట తీసుకొని ఆట కొను కొనుక్కొని ఆట వేసినాము. ఆటకైతే అసలు ఎన్ని ఇట్లా నోరు చాపితే అవి చూడండి, వాటి తినడానికి ఎంత బాగా వస్తున్నాయో అసలు. ఇట్లా స్పేస్ లేకుండా ఉన్నాయి అన్నమాట. లేక్ మొత్తం చేపలే. ఇక్కడ బోట్ నడపరు, కొంచెం దూరం వెళ్ళి వేరే ప్లేస్లో. అది నేను పార్ట్ టూలో పెడతా, ఇది పార్ట్ వన్ మాత్రమే. చాలా అంటే చాలా బాగుంది తెలుసా అండి. అక్కడికి వెళ్ళినందుకు, చలిలో ఇబ్బంది పడితే వెళ్ళినందుకు ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు.
ఎన్ని ఫిష్లు ఉన్నాయో చూడండి. మళ్ళీ ఒక్కొక్కటి ఇట్లా పెద్దగా ఉన్నాయి అన్నమాట. అందులో మొసళ్ళు కూడా ఉంటాయంట. కానీ ఒకటినొకటి హాని అయితే చేసుకోవు. చాలా బాగుంది అక్కడ, పీస్ఫుల్గా ఉంది ఏరియా. అక్కడ మాన్సారు సన్సార్ అని రెండు లేకులు ఉంటాయంట. కానీ అదొక స్టోరీ ఉందన్నమాట, దేవుడికి సంబంధించింది. అది అంత క్లియర్గా నాకు తెలీదు. ఇంకొక ప్లేస్ దగ్గరికి మేము వెళ్ళలేదన్నమాట, ఓన్లీ మాన్సర్కి వెళ్ళినాము. అందుకే మీకు చూపిస్తున్నా చూడండి ఎన్ని ఫిష్లు ఉన్నాయో చూడండి ఒకసారి. చూడండి ఇట్లా కొట్టుకుంటున్నాయి అన్నమాట ఆటో గురించి. అవి భలే అనిపించింది నాకు. ఎన్ని ఫిష్లు ఉన్నాయో అసలు దగ్గర నుండి చూడడం ఫస్ట్ టైం నేను. జమ్మూ దగ్గర ఉంటుంది ఇది, ఉదంపూర్ దగ్గర. చాలా చూడండి ఇక్కడ నేను కూడా వేసిన అనమాట మురుమురాలను ఆట మా బాబా దగ్గర నుండి తీసుకొని. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఒంటెని కూడా ఎక్కినాం. మీరు పార్ట్ టూలో కానీ త్రీలో కానీ చూస్తారు. ఇది మాత్రం పార్ట్ వన్లో ఇంతవరకే. ఇప్పుడు చూడండి వైట్ ఫిష్ని కూడా చూపిస్తే ఇందులోనే. ఇక్కడికి వచ్చేసినాం కదా. ఇప్పుడు చూడండి వైట్ ఫిష్ చూపిస్తా. చాలాసేపు వెతికినా నేను మీకోసం చూపించాలి, నేను చూడాలని. అది కనిపించిందా? మీకు మంచి జరగాలి, నాకు మంచి జరగాలి అని కోరుకుంటున్నా. ఇప్పుడు చూడంగానే వెంటనే కోరుకోండి ఏదైనా, అంత లక్ అంటుంది. I hope video నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే please like, share, subscribe my channel and thank you so much for watching.